Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇవాళటి వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ను కటింగ్ ఎలా చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి, కొలతలు ఏ విధంగా తీసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా సింగిల్ ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా బ్లౌజ్ పీస్ని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఓపెన్స్ రెండు ఆపోజిట్లో వస్తాయి. జాయింట్ మన వైపు ఉండే విధంగా ఎప్పుడైనా సరే ఇదే విధంగా వేసుకొని ఇక్కడ కింద క్లాత్ క్రాస్ ఏమీ లేకుండా సమానంగా ఉండేందుకు ఈ విధంగా లైన్ గీసుకొని ఈ క్లాత్ను కట్ చేసుకోవాలి. క్లాత్ సమానంగా లేకుంటే ఎక్కువ తక్కువ ఉంటే మనకు బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు సరిగా రాదు, క్రాస్లో వస్తుంది. కాబట్టి సమానంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి.
ఈ
ఇది ఎందుకు అంటే ఖర్చు కోసం. ఈ విధంగా గీసి ఇప్పుడు మనము ఈ ఈ లైన్ పైనుంచి కొలతలు తీసుకోవాలి. లైన్ కింద ఖర్చు పెట్టాం కాబట్టి అది తీసుకోకూడదు. సైజ్ బ్లౌజ్ తీసుకొని సైజ్ బ్లౌజ్ని ఈ విధంగా రివర్స్లో వేసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు చూద్దాం. బ్లౌజ్ యొక్క పొడవు ఇక్కడ టక్స్ నుంచి మాత్రమే తీసుకుంటే మనకు సరిగ్గా తెలుస్తుంది. ఈ టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగానికి పట్టుకొని ఇలా ఈ లైన్ పైనుంచి ఈ విధంగా తీసుకోవాలి. తీసుకుంటే కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడికే ఒక మార్క్ చేసుకొని స్కేల్ తీసుకొని ఈ విధంగా లైన్ గీసుకోవాలి. మనం కుట్టు వరకే తీసుకున్నాం కాబట్టి ఖర్చు హాఫ్ ఇంచు ఇలా పెట్టాను చూడండి. పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు పెట్టాను. ఈ విధంగా పొడవు వచ్చేసింది. మనం టేప్తో కూడా చూద్దాము పొడవు ఎంత ఉందన్నది తెలుస్తుంది. పద్నాలుగు బావు వచ్చింది. ఇక్కడ కూడా చూద్దాము. చూడండి, కరెక్ట్గా మనకు కరెక్ట్గా వచ్చింది. ఇటువైపు కూడా పెట్టి చూసుకుందాము, కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా పొడవు తీసుకొని ఇప్పుడు నడుము లూజు తీసుకుందాం. నడుము లూజు కోసము బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇలా ఇక్కడ నెక్ నుంచి ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ కుట్టు ఉంది కదా ఖర్చు దగ్గర, అక్కడికి కుట్టు వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు టక్సులు వేస్తాం కదా బ్యాక్ పార్ట్కి, ఆ టక్సుల కోసం వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచులు పెట్టుకోవాలి. మనకు చంక భాగం వైపు ఖర్చు వదులుకుంటాం కదా, దానికోసం రెండించులు ఈ విధంగా పెట్టుకొని నెక్కు చూ నెక్ ఎంత ఉందో చూసుకుందాం, ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఇలా మధ్యలోకి పట్టుకొని ఈ విధంగా నెక్ కూడా రెండు షోల్డర్లు ఒకే దగ్గరికి వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా పట్టుకొని సమానంగా పట్టుకొని నెక్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఇక్కడికి ఖర్చు పావించి పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము బ్లౌజ్ యొక్క చంక పొడవు ఎంత ఉందో చూసుకుందాం. ఈ లైన్ నుంచి పైకి పట్టుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనము నెక్ వెడల్పు, షోల్డర్ ఎంత పెట్టుకోవాలన్నది చూద్దాం. రెండున్నర నెక్కు పెట్టాను, ఇక్కడ కూడా రెండున్నర పెట్టాను. ఈ విధంగా ఇక్కడ రెండున్నర పెట్టాను, ఇక్కడ కూడా రెండున్నర పెట్టాను. షోల్డర్ మూడు ఇంచులు పెట్టుకోవాలి. నెక్ షోల్డర్ మొత్తం కలిపి ఐదున్నర ఇంచులు వస్తుంది. ఆమ్ రౌండ్ ఆరు ఇంచులు ఇలా కిందికి డౌన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇవన్నింటిని కలిపేసుకుందాం. ఇక్కడ నుంచి నెక్కు వెడల్పు దగ్గరికి లైన్ గీసుకొని ఇప్పుడు నెక్కు పొడవు దగ్గరికి లైన్ గీసి ఈ నెక్కు వెడల్పును కలిపేసుకుందాం. ఈ విధంగా ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు షోల్డర్ నుంచి ఆమ్ రౌండ్ వరకు లైన్ గీసుకుందాం. ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఇలా లైన్లు గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ మనం ఖర్చు ఎంత పెట్టామో అక్కడ కూడా రెండు లైన్లు ఈ విధంగా గీసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి టక్స్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ని ఇక్కడ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఖర్చు వదిలిపెట్టాం కదా రెండించులు, అది అక్కడికి చేయకూడదు. ఇలా ఫోల్డ్ చేస్తే మధ్యలోకి ఎక్కడికి వచ్చిందో అక్కడ టక్స్ వేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడవు పెద్దగా ఉంటే నాలుగున్నర పెట్టుకోవాలి. బ్లౌజ్ పొడవు చిన్న సైజ్ అయితే నాలుగు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. నేను నాలుగున్నర పెట్టాను. ఇక్కడ నుంచి ఇలా లైన్ పొడవు గీసి ఇక్కడ హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు ఇలా క్రాస్లో లైన్లు గీసుకోవాలి. ఈ విధంగా అయినా తీసుకోవచ్చు, లేదా షోల్డర్ మధ్య భాగం నుంచి పట్టుకొని టక్స్ వేసుకోవచ్చు. ఈ విధంగా టక్స్ వచ్చేసింది. ఇప్పుడు చంకలోతు ఏ విధంగా తీయాలో చూద్దాం. ఇక్కడ ఒకటిన్నర ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ కూడా ఒకటిన్నర ఇంచు దగ్గర మార్కు చేసుకో మార్కు చేసుకోవాలి. ఈ కార్నర్లో ఒక లైన్ గీస్తున్నాను చూడండి. ఈ విధంగా లైన్ గీసుకొని ఇలా రౌండ్ స్కేల్ తీసుకొని ఇలా పెట్టుకొని ఈ రెండించుల నుంచి ఇలా ఒకటిన్నర నుంచి ఇక్కడ ఒకటిన్నరకు కలిపేసుకోవాలి రౌండ్గా. ఈ విధంగా చంకలోతు వచ్చేసింది ఈజీగా. ఇప్పుడు నెక్కు రౌండ్గా తీసుకుందాము.
ఈ విధంగా నెక్కు రౌండ్గా తీసుకొని భుజాలు జారకుండా ఉండేందుకు షోల్డర్ నుంచి నెక్ వైపుకు క్రాస్లో ఇలా పావించు, షోల్ నెక్ దగ్గరికి క్రాస్లో ఇలా పావించు కిందికి ఈ విధంగా తీసుకోవాలి. అంతే, ఈజీగా మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసింది. చూడండి, మనం బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ పొడవు, నడుము లూజు, ఖర్చు, టక్స్ ఎలా వేసుకోవాలి, చంకలోతు ఎలా తీయాలో ఈజీగా చూసాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. అందరూ చెస్ట్ లూజ్ అని అడుగుతున్నారు. చెస్ట్ లూజు ఆటోమేటిక్గా మనం కుట్టినప్పుడు అదే వస్తుంది, మనం సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం స్టిచ్ చేశాక చెస్ట్ లూజ్ అదే వస్తుంది. ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్లు ఈజీగా వేసుకోవచ్చు, బ్యాక్ పార్ట్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఈజీగా అర్థం అవ్వడానికని నేను బ్యాక్ పార్ట్ ఒకటి కట్ చేసి బ్యాక్ పార్ట్ను స్టిచ్చింగ్ చేసి చూపిద్దామనేసి ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాం. మనం ఇందాక మార్క్ చేసుకున్నాం కదా టక్స్ కోసం, అక్కడనే ఇలా టక్స్ వేసుకోవాలి. ఈ విధంగా మి మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా టక్స్ వేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా అదే విధంగా వేసుకోవాలి. రెండు టక్సులు వేసుకుంటే ఈ విధంగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనము బ్యా బ్యాక్ బెల్ట్ వేయడానికని ఇలా ఒకటిన్నర ఇంచు వెడల్పుతో ఈ విధంగా ఒక క్లాత్ తీసుకొని బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఇలా రెండు సమానంగా పెట్టుకోవాలి. బ్యాక్ పార్టును బ్యాక్ బెల్ట్ రెండు సమానంగా పెట్టుకొని ఇలా రెండింటిని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా రెండింటిని జాయింట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా రెండు సమానంగా ఉండేలాగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా పావించు వెడల్పుతో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుట్టిన దాన్ని మళ్ళీ బ్యాక్ బెల్ట్ పై బ్యాక్ బెల్ట్ వైపుకు తిప్పుకొని మళ్ళీ ఇంకో కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందని ఒకటి పెద్ద కుట్టు ఈ విధంగా దీనిపైన వేస్తున్నాను. ఈ విధంగా ఈజీగా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఇలా పర్ఫెక్ట్గా చూడండి రెండు సమానంగా వచ్చాయి, ఎక్కువ తక్కువ లేకుండా. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you so much.